సత్య అయితే క్రిష్తో ఇలా అంటూ ఉంటుంది. మీ ఇంట్లో మగవాళ్ళకి అసలు ఆడవాళ్ళ మీద ప్రేమే ఉండదేం, బయటికి తీసుకెళ్ళాలని షికార్లకు తిప్పాలని ఉండదేం, ఎప్పుడూ బావగారు అక్కయ్యని ఎక్కడికి తీసుకెళ్ళినట్లుగా నాకు తెలియదు అని సత్య అంటూ ఉంటుంది. ఆ మాటలకి క్రిష్ అయితే నీకు తెలుసా మా అన్నయ్యకి మా వదిన మీద ఎంత ప్రేమ ఉందో, యాక్చువల్గా ఇప్పుడు రెస్టారెంట్కి తీసుకెళ్ళి టేబుల్ బుక్ చేసింది మా అన్నయ్యే, కానీ మా అన్నయ్యకి ఏదో పని పడి మన ఇద్దరిని బాపు రిక్వెస్ట్ చేసి మన ఇద్దరిని ఇక్కడికి పంపిస్తున్నాడు, వదిన అన్నయ్య ఆ పని మీద బయటకు వెళ్తున్నారు, ఆ విషయం నీకు తెలుసా, లేకపోతే నేను నిన్ను బయటకు తీసుకెళ్ళడానికి గట్రా ఈ టేబుల్ బుక్ చేయలేదు అని సత్యతో అయితే క్రిష్ అంటూ ఉంటాడు. మా అన్నయ్యకి మా వదిన అంటే ఎంత ప్రేమో అని అంటూ ఉంటాడు. ఆ మాటలకి సత్య అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి తను అనుకున్న పని చేసేస్తాడా ఏంటి, తనకి కడుపులో బిడ్డకి అబోషన్ చేస్తాడా ఏంటి అని సత్య అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక సత్య క్రిష్ చెప్పిన మాటలు విని తను ఖచ్చితంగా అబార్షన్కే తీసుకెళ్ళి ఉంటాడు అని చెప్పేసి అయితే అంటూ అనుకుని సత్య అయితే వాళ్ళ అక్క గురించి ఆలోచిస్తూ ఉంటుంది. వాళ్ళ అక్క అయితే ఇంకా అతను వాళ్ళ ఆయనతో బ్రతిమలాడుతూ ఉంటుంది. దయచేసి నా కడుపులో ఉన్న బిడ్డని బతికించండి, చంపేయకండి, ఈ బిడ్డనైనా నా కడుపులో మోయనివ్వండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి తను కోపంగా తన కాస్త చూస్తూ ఉంటాడు. నేను ఎంత చెప్పినా నువ్వు వినలేదు కదా అని చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. దానికి తనైతే భయపడిపోతూ ఉంటుంది. అలా ముందు చూస్తూ ఉంటుంది. అదే టైంలో సత్య ఫోన్ చేస్తూ ఉంటుంది. అది చూసి తను షాక్ అవుతూ ఉంటుంది. ఇక నువ్వు కానీ తనకి చెప్పావనుకో నీకు అన్ని వార్నింగ్ ఇస్తూ ఉంటాడు వాళ్ళ ఆయన. ఇక సత్య అయితే ఫోన్ చేస్తూ ఉంటుంది. ఎవరికి ఫోన్ చేస్తుంది, ఇంత కంగారు ఎందుకు పడుతుంది అని క్రిష్ అయితే సత్య కాసి అలా చూస్తూ ఉంటాడు. ఇక సత్య అయితే వాళ్ళ అక్క ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో కంగారు పడుతూ ఉంటుంది. ఎందుకు కంగారు అని క్రిష్ అయితే సత్యని అడుగుతూ ఉంటాడు.